రాత్రులు నిద్ర రాదా ఏంటి అసలు విషయం ఏంటో చెప్తున్నా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది నిన్న గారి ఇంటికి వెళ్ళాను సార్ అక్కడ సర్పంచ్ అతని ఫ్యామిలీ మొత్తం ఆక్సిడెంట్ లో చనిపోయారు ఏం మాట్లాడుతున్నారు సార్ ఇంకా పెళ్లి చేసుకోలేదు మనం పెళ్లి చేసుకోపోతే మన బీరు మనమే తాగొచ్చు మన ఆనాడు మనమే తినొచ్చు ప్రశాంతంగా బతకచ్చు బుద్ధున్నాడు ఎవరు అని పెళ్లి చేసుకుంటాడా రాత్రికి ఒక మంచి సర్ప్రైజ్ ప్రతి తండ్రికి తన కొడుకు జీవితం అంటే ఎంతో ఆరాటం కదా కానీ నాకు నా కొడుకు గురించి ఆరాటం గెలిస్తే న్యాయం ఓడిపోతుంది న్యాయం గెలిస్తే నేను ఓడిపోతా తస్మాత్ జాగ్రత్త వింట్రా రాత్రులు నిద్ర రాదా ఏంటి అసలు విషయం ఏంటో చెప్తున్నాను ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది సర్పంచ్ గారి ఇంటికి వెళ్ళాను సార్ అక్కడ సర్పంచ్ అతని ఫ్యామిలీ మొత్తం యాక్సిడెంట్ లో చనిపోయారు ఏం మాట్లాడుతున్నారు సార్ ఇంకా పెళ్లి చేసుకోలేదు మనం పెళ్లి చేసుకోకపోతే మన బీరు మనమే తాగొచ్చు మన ఆగ్టి మనమే తినొచ్చు ప్రశాంతంగా బ్రతకొచ్చు బుద్ధున్నోడు ఎవరు పెళ్లి చేసుకుంటాడా రాత్రికి ఒక మంచి సర్ప్రైజ్ ఉంది తండ్రికి తన కొడుకు జీవితం అంటే ఎంతో ఆరాటం కదా కానీ నాకు నా కొడుకు గురించి నేను గెలిస్తే న్యాయం ఓడిపోతుంది న్యాయం గెలిస్తే నేను ఓడిపోతా తస్మాత్ జాగ్రత్త